ఇక్కడ నేను ఒకటే పిలిపిస్తున్నాను, నేనే డ్వాక్రా సంఘాలు పెట్టాను. మా డ్వాక్రా సంఘాలందరూ ఇక్కడున్నారు. ఓర్వకల్లో ఉండే డ్వాక్రా సంఘం అయితే కోవా అయితే బ్రహ్మాండంగా, పాల్కోవా అయితే బ్రహ్మాండంగా తయారు చేస్తున్నారు. పారిశ్రామికవేత్తలుగా తయారవుతున్నారు. మళ్ళీ నేను మీకు అండగా ఉంటాను, మిమ్మల్ని ముందుకు నడిపిస్తా. మెప్మా డ్వాక్రా రెండు కూడా సమాంతరంగా చేసి ఈ సంవత్సరం లక్ష మంది పారిశ్రామికవేత్తలుగా చేసే బాధ్యత కూడా తీసుకున్నాం. ఇప్పుడే ఇక్కడ సంధ్యారాణి గారు వచ్చారు. డెబ్బై వేల మంది ఇప్పటికే మార్చారు. ఐదు సంవత్సరాల్లో డెబ్బై వేల మందిని మార్చారు. మా డ్వాక్రా సంఘాలు చూస్తే దగ్గర దగ్గర లక్ష సంఘాలున్నాయి. లక్ష సంఘాలు అనుకుంటే కోటి మంది ఉన్నారు మీకు మెంబర్లుగా. ఈ కోటి మంది అనుకుంటే మీరు అమలు చేసి మీ ఇంటి పక్కోళ్ళని మీరు అమలు చేయించగలిగితే ఇది ఒక ఉద్యమంగా తయారవుతుంది, ప్రపంచానికి ఆదర్శం అవుతుందని చెప్పి తెలియజేస్తున్నా. డ్వాక్రా సంఘాలు ఎప్పుడు కూడా స్ఫూర్తిదాయకంగా ఉంటాయి. ఇప్పుడే కాదు, చాలా మంది ఒకప్పుడు ఎగతాళి చేశారు నన్ను. ఈ డ్వాక్రా సంఘాల వల్ల ఏమవుతుందన్నారు. నేను చెప్పా, ఏం చేస్తారో చూస్తారన్నా. ఈరోజు డ్వాక్రా సంఘాలంటే రాజకీయ నాయకులకి భయం, గ్రామస్తుల్లో గౌరవం, అధికార యంత్రాంగానికి కూడా ఏ పని కావాలన్నా మీరే గుర్తొచ్చే పరిస్థితి వస్తారు. అది డ్వాక్రా మెప్మా సంఘాల సత్తా అని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈ డ్వాక్రా మెప్మా సంఘాల ద్వారా మా ఆడవాళ్ల శక్తి ఏంటో ప్రపంచానికి చాటి చూపించారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.